Welcome to our channel. మార్చి పదవ తేదీ నుంచి ఈ రాశుల వారికి పరమశివుడి యొక్క అనుగ్రహం ప్రారంభం. ఈ రాశుల వారిపై ఇక పట్టిందల్లే బంగారమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారు సైకో ప్లాంట్ల ప్రభావానికి గురి కాకుండా చూసుకోవాలి. మీరు పనిపై మాత్రమే దృష్టి పెడితే మంచిది. విలాసవంతమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే మరియు విక్రయించే వ్యాపారులు ప్రజలందరిపై సమానంగా శ్రద్ధ వహించాలి. ఎందుకనంటే విలువైన వస్తువులు పోయే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాల విషయంలో యువత చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి మరియు తమ భాగస్వామిపై నిరాధారణమైన ఆరోపణలు చేయకుండా ఉండాలి. ఆరోగ్య రంగంలో చురుగ్గా ఉండే మహిళలు తమ వ్యక్తిగత జీవితంపై కూడా శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా మీరు అధిక బరువు ఉన్నట్లయితే దానిని నియంత్రించండి మరియు జంక్ ఫుడ్ తినవద్దు. వృషభ రాశి వారు. ఈ రాశి చెందినటువంటి వ్యక్తులు ప్రభావవంతమైనటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశం కూడా ఉంది. వారితో సంభాషణ కొనసాగించండి. తద్వారా వారు మీతో సన్నిహితంగా ఉంటారు. పెట్టుబడి పెట్టే ముందు దయచేసి జాగ్రత్తగా ఆలోచించి మరియు పెట్టుబడికి సంబంధించి పనిని మాత్రమే చేయండి. యువత ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. మీరు అవకాశాల గురించి అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం క్షీణిస్తుంది. అతని ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండండి. మీరు ఆరోగ్యపరంగా కూడా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకనంటే సంరక్షణ లేకపోవటం వల్ల మీ ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది. మిథున రాశి వారు. ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తుల అదృష్టి యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. వారు అనుకున్న పని సమయానికి పూర్తవుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించేందుకు వ్యాపార రంగానికి సంబంధించి వ్యక్తుల నుంచి సలహా తీసుకున్న తర్వాత మాత్రమే పనిని ప్రారంభించండి. యువత కొత్త వ్యక్తులతో ఇంట్రాక్షన్ పెంచుకోవడానికి ప్రయత్నించాలి. పరిచయాలు ఎంత బలంగా ఉంటే భవిష్యత్తులో అంత ఎక్కువ ప్రయోజనం పొందుతారు. వస్తుపరమైన సౌకర్యాలు పెరిగే అవకాశం ఉంది. మీరు కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని తనిఖీ చేసుకున్నట్లయితే మీ హెమోగ్లోబిన్ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆకుపచ్చని కూరగాయలు మరియు పండ్లను తీసుకోవటం వల్ల మీకు మేలు జరుగుతుంది. కర్కాటక రాశి వారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఈరోజు జ్ఞానాన్ని సంపాదించడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీరు ఒకవైపు ఉన్నతాధికారులతో కలిసి ఉండే అవకాశం ఉంటుంది. మరోవైపు మీరు చాలా నేర్చుకుంటారు. డబ్బు లావాదేవీలకు సంబంధించి వ్యాపార భాగస్వామితో కొన్ని అబద్ధాలు మరియు సైద్ధాంతిక విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. యువత పరిస్థితిని కొత్త కోణంలో చూసేందుకు ప్రయత్నించాలి. కుటుంబ విషయాల్లో బయట వ్యక్తులు జోక్యం చేసుకునివ్వకండి. లేకుంటే కుటుంబ విషయాలు నాశనం అవుతాయి. ఆరోగ్యం గురించి చెప్పాలంటే గ్రహాల స్థితి పరిశీలిస్తే దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.